VEGHA 9 NEWS కి స్వాగతం. విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలంలోని పెదకాద గ్రామంలో యూరియా కోసం రైతులు గురువారం ఆందోళన చేపట్టారు. యూరియా వచ్చి 2 రోజులైనా పంపిణీ చేయలేదంటూ రైతులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులను అడిగితే సమాధానం చెప్పడం లేదని రైతులు వాపోయారు. యూరియా పంపిణీ చేసేంత వరకు వెళ్లబోమని వారంతా స్పష్టం చేశారు. తక్షణమే యూరియా పంపిణీ చేయాలంటూ నినాదాలు చేశారు. యూరియా లేక వరి దుబ్బలు చంపుకోవడం కంటే రైతుకే మందు చంపేయండి అని రోదించడం అక్కడున్న వారిని కలిచివేసింది.
చట్టాలకు అందరికి ఇచ్చేసా. ఈ రైతులు డిమాండ్ చేస్తారా? ఈ రైతులు డిమాండ్ చేస్తారా? ఆ గవర్నమెంట్ కు మంది ఇచ్చి పంపిస్తే మాకు బాగుండా. మేమే బాధమా? ఇంత దారుణమా?
వస్తుంది రాదని ఆవిడ ఎలా చెప్పగలరా? ఇవాళ అవ్వదు కదా, ఇది అవ్వదు కదా అంటే అది ఒకటి చెప్పాడు.
ఎందుకు సింపుల్గా ఎవరు దాంట్లోనే ఎందుకు కూకున్నా? కోడి వస్తుంది, ఇల్లు వస్తుంది, ఆయన వస్తుంది, ఎల్లుండి వస్తుంది, దండు రోడ్డు ఏమంటే
ఆవిడ ఏంటంటే చెప్తాను.
రోడ్డు.
చెప్తాడు.
ఎందుకు కూకోను? వాడు కూడా కూకున్నా.
అవి ఎన్ని చెప్తే చెప్పండి.
కోడి రాలేదు, కోడి వచ్చిన తర్వాత తెస్తాము, ఉంటే ఉండండి, వెళ్ళిపోతే వెళ్ళిపోండి అంటాను.
అవసరమైనప్పుడు ఎవరప్పుడు వాళ్ళు తిండి తిప్పులు మానుకొని కూర్చుని దేనికి అసలు ఇది?
దండ వేస్తే దండ వేయద్దు అంటారు.
దేనికి తెచ్చి 2 రోజులు అయింది కొండ అక్కడికి?
మందుకు అంటారు, లేదా గవర్నమెంట్ రూల్ అంటారు.
నేను ఈవినింగ్ వచ్చి చేసి పాడేయాలి అప్పుడే.
ఈ ఊరికి వచ్చిందే అంతగా అందరికి వెనక రావడం.
అవసరమైనప్పుడు ఎవరప్పుడు అవసరం ఎవరు చెప్పారు అసలు?
మీరు ఎవరు మాట్లాడతారు చెప్పండి ఇక్కడ.
వచ్చామండి యూరియా కోసం. గత వారం 10 రోజులు బట్టండి ఇక్కడికి గుండా వస్తుంది వస్తుంది సచివాలయంకి వస్తే వస్తుంది వస్తుంది అని చెప్తున్నారండి. చెప్పిన తర్వాత నిన్న మధ్యాహ్నం 3 గంటలకు గుండ వచ్చిందండి. వచ్చాక మరి ఆ గుండె ఇవ్వకపోవడానికి కారణం ఏంటండి? ఈరోజు మేము గుండ కోసం ఈ రైతులందరూ వచ్చారండి. ఈరోజు ఎన్ని రోజులు బట్టో తిరిగితే రేపు ఇస్తాము, రేపు వస్తుంది, రేపు ఇస్తాము, రేపు వస్తుంది అని చెప్తున్నారు. మరి వచ్చిన
వచ్చాకైనా అందజేయాలి కదా.
తర్వాతైనా రైతులకి అందజేయాలి కదండి. ప్రభుత్వం స్పందిస్తుందండి. ప్రభుత్వం అయితే బాగానే చేస్తుంది, వస్తుంది, అన్నీ బాగానే చేస్తుంది ప్రభుత్వం. ప్రభుత్వం నుంచి వచ్చిన తర్వాత అధికారులు స్పందించకపోవడానికి కారణం ఏంటండి?
ప్రజల వరకు అందలేదు. రాజకీయం అంటే రైతులతో రాజకీయం చేయకూడదు కదండి.
అధికారులు స్పందించాలి కదా అండి. అధికారులు స్పందించకపోవడానికి కారణం ఏంటో చెప్పమానండి ఇప్పుడు మాకు.